ఎర్ర తోటకూర తింటే ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పేసి మా వారైతే సెంటర్కి వెళ్ళి ఇంకా ఎర్ర తోటకూర అయితే తీసుకొచ్చాడు. ఫస్ట్ టైం కర్రీ చేయడం కూడా ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది రాజీ అని చెప్పేసి తీసుకొచ్చేసాడు. మా వారు తీసుకురావటం, నేను కర్రీ చేయకపోవటమా, ఇంకా తీసుకొచ్చిన ఎమ్మటనే అయితే నేనైతే కట్ చేసేసుకొని కర్రీ అయితే చేయబోతున్నాను. ఇంకా ఎక్కువగా నేను తోటకూర అంటే గ్రీన్ కలర్లో ఉండే తోటకూర, పాలకూర, చుక్కకూర, మెంతికూర ఇవన్నీ చూసాను, కానీ ఎర్ర తోటకూర చూడడం ఇప్పుడే ఫస్ట్ టైము, కర్రీ చేయడం కూడా ఫస్ట్ టైమే. ఇంకే విధంగా చేద్దామని చెప్పి ఇంకా యూట్యూబ్లో చెక్ చేస్తే ఇంకా దీన్ని ఎక్కువగా పప్పులో ఫ్రై ఇంకా అవి చేస్తూ ఉన్నారు. ఇంకా నేనైతే మా ఇంట్లో జనం ఎక్కువగా ఉన్నారు కదా ఉన్నారు కదా అని చెప్పేసి నేనైతే ఫ్రై చేయకుండా కర్రీ అయితే చేయబోతున్నాను.
ఎక్కువగా జనం
ఎప్పుడు చూసినా నేను తోటకూర ఇంకే ప్రాసెస్తో చేస్తానో అదే ప్రాసెస్తో ఇంక ఎర్ర తోటకూర కర్రీ కూడా ఇంకా అదే విధంగా చేయబోతున్నాను. టేస్ట్ ఎలా ఉండిద్దా అని చెప్పేసి ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, ఇంక ఇప్పుడైతే చూద్దాం మరి కర్రీ ఏ విధంగా చేస్తున్నాను అనేది. ఓకేనండి, తోటకూర అయితే మొత్తం అయితే శుభ్రంగా కడిగేసాం కదా. ఇంకా తోటకూరలోకి టమాటా పచ్చిమిర్చి వేసేసుకోవాలి. కారం, సాంబారు, సాల్ట్ అయితే వేసేసుకున్నాం కదా. చుక్క వాటర్ కూడా పోసేసుకోవాలి. వాటర్ పోసేసుకొని మొత్తం ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని బాగా ఉడకనిచ్చేసుకున్న తర్వాత ఎనిపేసుకునేటప్పుడు చూపిస్తాను, చూద్దాం మరి. తోటకూర మొత్తం అయితే మనకి ఉడికేసింది కదా. పప్పు గుత్తితో అయితే ఇంకా ఆ విధంగా మెత్తంగా ఎనిపేసేసుకోవాలి. తాలింపు కూడా వేసేసాను కదా మొత్తం. ఇంకా తోటకూర మొత్తం ఎనిపేసిన దాంట్లో అయితే తాలింపు అయితే కలిపేసేసుకోవాలి. ఇంకా ఆ విధంగా తాలింపు కలిపేసేసుకొని ఇంకా వేడివేడి అన్నంలోకి అయితే ఇంక ఈ ఎర్ర తోటకూర కర్రీ వేసేసుకొని భోజనం చేస్తే టేస్ట్ చాలా బాగుండిద్ది అని చెప్పేసి ఇంక ఈ విధంగా అయితే చేసేస్తాను. ఇంకా అదేవిధంగా చిన్న అత్తళ్ళు, చిన్న మాయ ఇంక వీళ్ళందరూ వచ్చారు కదా. దీవెన ఏమో చికెన్ కర్రీ అయితే చేస్తూ ఉంది. ఇంకా సీనన్న ఈరోజు వదిన ఇంక వీళ్ళందరూ వచ్చారు కదా. ఇంకా ఎవరికాలం అయితే సరదా సరదాగా అయితే ఇంక ఈరోజు అయితే ఇంక ఇలా గడిచిపోయింది. ఈ తోటకూర కర్రీ అయితే ఇంకా ఎలా చేశానని చెప్పేసి కమెంట్ చేయండి. నేను ఎప్పుడు చూసినా తోటకూరతో ఇంక ఇదే చేస్తాను కర్రీ అయితే, ఫ్రై కూడా చేస్తూ ఉంటాను. ఒక్కొక్కరు ఒక్కో వంట ఒక్కో డిఫరెంట్గా అయితే చేస్తూ ఉంటారు కదా. ఫస్ట్ టైం చేశాను. ఇంక చూస్తుంటే అసలుకి బీట్రూట్ ఫ్రై లాగా ఉంది కలర్ అయితే. సరేనా?
వేడి వేడి రైస్ కూడా వండాను కదా, భోజనం చేసేద్దాం.
మా నాన్నకి రెండు నానా
ఏం బావ? ఏమో మరి ఇంకా రాలా? ఇంకా అవలా. ఏంది అత్త బాగున్నావా? నవ్విద్దేంది?
బాగానే
మా అత్తగారు వచ్చారని వేడి వేడి సమోసాలు అయితే చేశానండి.
అబ్బో చేసుకొచ్చిందండి
మా చిన్న ఏమో దిగులేసుకున్నాడు వాళ్ళ నాయనమ్మ మీద, చాలా అవుతుంది ఆయన మా అని చెప్పి ఏడుస్తా ఉన్నాడు. మా చిన్న అత్తగారి కోసం చికెన్ బిర్యానీ ఈరోజు. అత్త
చికెన్ బిర్యానీ.
దీవెనా ఏం చేస్తున్నావు? అబ్బో అత్త దీవెన కూడా చికెన్ కర్రీ చేస్తుంది. బిర్యానీ పలావా మైందా? చికెనా? మా అన్నయ్య కోసమా?
ఈ మహేంద్రం మామూలుగా లేదు. అయ్యో,
త్వరగా కానీ దీవెనా చికెన్ కర్రీ.
చికెన్తో పాటు ముక్క కూడా పక్క కూడా తెచ్చుకున్నావా?
అయ్యా చొక్కేస్తావా మైందా? మా ఆయనకు లేదు అలవాటు.
ఎందుకు చేస్తారు?
నీ పెట్టట్లేదా నాయనమ్మ? ఒర్రే పెట్టట్లేదా? బోన్స్ కూడా తెచ్చుకున్నారు కదా మీరు. బోన్స్ అంటే దీవెన నాకు ఇష్టం అండి. వదినమ్మ హాయ్.
హాయ్ అండి,
ఎప్పుడు వచ్చారండి?
మేము వచ్చేసి మధ్యాహ్నం వచ్చామండి. ఇంకా
హాయ్. మా అల్లుడు హాయ్ చెబుతున్నాడు.
మా అక్షయ్ వచ్చేసి ఇక్కడే ఉంటున్నాడు.
అల్లుడిని సంసారాన్ని పంపించి పాపం దిగులేసుకొని వచ్చాడు.
ఆ, ఏంది ఏంది మీ అమ్మాయి
అల్లు అరే ఈ మూడు రోజుల నుంచి మాట రాలేదు నోట్లో నుంచి. మీ అమ్మ వచ్చే కింద రేగుతున్నావు.
ఏ ఏందమ్మా మీ అమ్మాయి వస్తారా అడుగు.
ఇస్తాం తంతారు, డైరిప్పి తంతారు.
దీని అత్త కూతురు చేసుకుంటే సుబ్బమ్మ కూతురు చేసుకుంటావా?
మా సుబ్బు కూతురు చేసుకో తన్నిద్ది సౌ పడిపోయిందాక. అయ్యా
ఎక్కడండి ఇంకా అమ్మ వచ్చేసి సెంటర్కి వెళ్ళారండి. ఇంకా వాళ్ళు వచ్చేసే లోపు ఏం చేస్తారో తెలియదు మరి.
చికెనా మటనా?
ఇంకా
అందరిది చికెనేనండి. నేను ఈరోజు చికెన్ తహారీ చేస్తున్నా.
అబ్బో. ఏంది?
ముందేమో చికెన్ కర్రీ కోసం అని వండే కేజీన్నర తీసుకొచ్చా కదా, దాంట్లో సగం కర్రీ తీసి అందులోని బియ్యం పోసి ఎసురు పోయి అంటా ఉన్నాడు.
ఆ పని అయితే.
కట్నే చేద్దాం అనుకుంటున్నా.
బాజీ బా.
బావా ఎంతవరకు వచ్చింది? అసలుకేం కడుతున్నారు చెబుతావా?
ఏం అంట్లు తోముకోవడానికి
అంట్లు తోముకోవడానికి, బట్టలు ఉతుక్కోవడానికి అండి. ఇప్పుడే మీ అందరి కోసం ఎర్ర తోటకూర కర్రీ అయితే చేశాను. ఆరోగ్యానికి చాలా మంచిదంట, కానీ అండి ఎనర్జీ పెరిగిద్ది. మా అన్నయ్య కట్టుబడి బాగా కడతా ఉన్నాడు.
సరిపోయింది ఖర్చు లేదంటే ఆరుకే ఉంటుంది.
సరిపోద్దిలే. అంతే. నా రెండు ఇటుకు వేళ కొంచెం ఎత్తుగా కట్టండి, పేటేసుకునే పని లేకుండా.
సెంటర్లో కడతాం.
మళ్ళీ ఎగస్ట్రా పేట అయ్యి వేసుకోవటం ఎందుకు? అది కొద్దిగా నాలుగు ఇటుక బిళ్ళలు పెడితే హైట్గా ఉండిద్ది. అట్లా
సరిపోతుంది ఇక్కడ
ఇంకో రాయి అండి, ఎత్తుగా ఉండద్దు.
సెంటర్కి ఇంకో రాయా?
ఇంకో రాయి.
రెండు రాళ్ళు దాపు మరి.
అంకల పాప అన్నాడు.
అరే రెండు రాళ్ళు ఉండేది
కొద్దిగా ఇంకా రెండు రాళ్ళు పెడితే హైట్ సరిపోద్ది.
ఇంక రెండు కావాలా?
యాడి అయ్యి లంచ్ పెట్టుకునేది ఎత్తున్నా.
రాలేదా? నీకు ఎత్తు కావాలి రాజే.
సార్లే, పిల్లలు కూర్చోడానికి పెట్టు, పిల్లలు కూర్చోడానికి దాన్ని ప్లాటింగ్ ప్లాస్టింగ్ చేయదాన్ని.
ప్లాస్టింగ్ ఇదే మన ఇల్లు అనుకుంటున్నాను నేను, ప్లాస్టింగ్ అయ్యాను.
బాగుంది. ఇప్పుడు బట్ట ఉతుక్కోవడానికి, అంట్లు తోముకోవడానికి ప్లాట్ఫారం.
శుభ్రంగా బయట పక్క జాయింట్ పూసేసి మాల్ మొత్తం లోనికి
ఫ్లోరింగ్ లాగాల కళ ఎద్దులే మళ్ళీ జారిద్ది.
డౌన్ చేస్తున్నావు
నువ్వు పెట్టమన్నా కళ.
కానీ అండి నీళ్ళు కూడా సెలసెలా మరుగుతున్నాయి.
అయిపోతుంది. చేపలు కూడా వేయకు, చేపలు వద్దు, మామూలు పోసేసి మళ్ళీ రేపు పొద్దున్న తీసుకున్నాయి. కూర కట్టేయాలి తీసుకున్నాయి.